ములుగు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే కుటుంబం, ఆ గ్రామం సౌభాగ్యంగా ఉంటుందని చెప్పారు. నిపుణులు, వైద్య బృందాలతో గ్రామాల్లోకి వస్తున్న ఉచిత వైద్య శిబిరాల్లో మహిళలు వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. వైద్య పరీక్షలతో పాటు అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టాలని అధికారులకు సూచించారు.
Prevention is better than cure అని అంటాము. దాన్ని ఖచ్చితంగా ఈ యొక్క స్వశక్తి అభియాన్లో ప్రచారం చేసి సెప్టెంబర్ సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ యొక్క ప్రోగ్రాం నడుస్తూ ఉంది. మహిళలందరూ కూడా మంచి ఫుడ్ తీసుకోవాలి, పిల్లలకు కూడా మంచి ఆహారం ఇవ్వాలి. మనలాంటి మారుమూల ప్రాంతాలలో రకరకాల జబ్బులు, రకరకాల ఇబ్బందులతో పేదవాళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్స్కు పోలేనటువంటి వాళ్ళు ఎంతో మందికి మనము ప్రాణదానం చేసేటువంటి హాస్పిటల్స్ గవర్నమెంట్. మీ అందరి సహకారంతో ఈ ములుగు జిల్లాలో ఉన్నటువంటి ప్రజల్ని మంచి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుదామని తెలియజేస్తూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మెగా హెల్త్ క్యాంప్స్ అన్ని సెంటర్లలో, అన్ని పిహెచ్సిలలో working days thirteen days mega health camps పెట్టి gynaecologist and paediatrician, dental, E N T, ophthal, psychiatry, ఇంకా వివిధ రకాలైనటువంటి స్పెషలిస్ట్ డాక్టర్స్తో, so women, ముఖ్యంగా women and adolescent girls, children అందరినీ వాళ్ళకు సంబంధించిన డిసీజెస్, ముఖ్యంగా ఎన్సిడి, ఎన్సిడిలో ముఖ్యంగా బీపీ, షుగరు స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది.
ఇలా అప్లోడ్ చేయాలంట. మా దాంట్లో కూడా అవన్నీ మాకు పంపించేసి. Jeevan nine three four five double zero five నిన్న ఏడీ గారికి
ఇంకో క్యాన్సర్, ఉమెన్ సంబంధించిన క్యాన్సర్స్ ఏమన్నా oral cancer, breast cancer, cervical cancer సంబంధించిన స్క్రీనింగ్ చేసి వాళ్ళకు సంబంధించిన టెస్టులు కూడా జనరల్ హాస్పిటల్ రిఫర్ చేసి స్పెషలిస్ట్ డాక్టర్స్ ద్వారా ట్రీట్మెంట్.
కొన్ని ఫోటోలు వీళ్ళు తీశారట, తీసుకోండి.